నా పేరు వెంగరెడ్డి గుత్తలూరు బీజేపీ మండల కన్వీనర్ని ఈరోజు మనము మండలంలో సమావేశం నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఈరోజు మన మండల కమిటీని ప్రకటిస్తున్నాము ఈ మండల కమిటీకి ముఖ్య అతిథులుగా సీనియర్ నాయకులు బీజేపీ మాజీ మండల అధ్యక్షుడు చుండి హరిగోపాల్ రెడ్డిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా అందరికి నమస్కారం అలాగే ఈరోజు పలువురిని బాధ్యతలు అప్పగిస్తూ అందరినీ కూడా పిలవడం జరుగుతుంది కృష్ణ ఉపాధ్యక్షులు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను అలాగే ఈరోజు పుత్తూలూరు మండల పార్టీ ప్రధాన కార్యదర్శిగా అందే స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను అలాగే మరొక మండల ప్రధాన కార్యదర్శిగా తిప్పులపైన వెంకటేశ్వరి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం అందరికి నమస్కారం ఈరోజు ఉత్తనూరు మండలంలో ఏ ఏర్పాటైనటువంటి నూతన కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది మండలంలోని అన్ని పంచాయతీల్లో గ్రామాల్లో పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేసేందుకు మరియు గౌరవనీయులు శ్రీ నరేంద్ర మోడీ గారు ప్రధానిగా కేంద్ర ప్రభుత్వం ద్వారా చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లేందుకు మరియు ప్రచారం చేసేందుకు గత కొన్ని రోజులుగా పార్టీ సీనియర్లు మరియు శ్రేయభిలాషులతో చర్చించి జిల్లా అధ్యక్షులు శ్రీ వంశీధర్ రెడ్డి గారు అనుమతితో సి ఈ క్రింది వారిని అధ్యక్షులుగా నియమించడం జరిగింది దుత్తులు భారతీయ జనతా పార్టీ మండల ప్రధాన కార్యదర్శిగా అందే రామాయణి ప్రధాన కార్యదర్శిగా తిప్పిరబొయల వెంకటేశ్వరుని ఉపాధ్యక్షుడిగా పెసలకృష్ణని ఎన్నుకోవడం జరిగింది ఈరోజు అందరికీ నమస్కారం ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సభా అధ్యక్షులు మరియు మండల అధ్యక్షులు లెక్కలారెడ్డి గారికి అదేవిధంగా మండల ఉపాధ్యక్షులుగా ఎన్నికైనటువంటి ప్రసాద్ కృష్ణ గారికి మండల ప్రధాన కార్యదర్శులు ఇద్దరు అందే రామయ్య తిప్రూ నర్లు మరియు బీజేపీ నాయకులు నర్రావుల సురేష్ రెడ్డి గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నా ఈరోజు ఈ బాధ్యతలు సేకరించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా పార్టీ కోసం కృషి చేసి పార్టీ అభివృద్ధికి సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ వాళ్ళకి నా తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అంటే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఒకటి ఉంది ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి పార్టీ దేశం ఫస్ట్ పార్టీ నెక్స్ట్ సెల్ఫ్ లాస్ట్ అనే సిద్ధాంతం మీద భారతీయ జనతా పార్టీ పనిచేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతల కోసం లేదు అధికారం కోసం భారతీయ జనతా పార్టీలో ఏ కార్యకర్త కూడా పనిచేయడు చేస్తూ పోతూ ఉంటే బాధ్యతలు కానీ అధికారాలు కానీ వాటి అందరూ అవే వస్తాయని నమ్మి ఇవి దేశం కోసం దేశ భక్తులై ఈ పార్టీలో పనిచేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించి పార్టీ యొక్క అభివృద్ధికి కృషి చేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు